సాధిద్దాం 42% రిజర్వేషన్, సాధిద్దాం 42% రిజర్వేషన్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% బీసీల రిజర్వేషన్, 42% బీసీల రిజర్వేషన్, బీసీల ఐక్యత.
ఖబర్దార్ బీసీ ద్రోహులారా, ఖబర్దార్ బీసీ ద్రోహులారా, సాధిద్దాం బీసీలకు 42% రిజర్వేషన్లను. Are Krishna నాయకత్వం, జాజుల నాయకత్వం.
బీసీ రిజర్వేషన్ కోసం బీసీ సంఘాల ఆధ్వర్యంలో మనం ప్రతి కుల సంఘం నుంచి అధ్యక్షులు, కార్యదర్శులను మనం ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. ఇది వేదిక ఏంటంటే మనం రేపు 18వ తారీఖు రోజు తెలంగాణ బంద్ పిలుపునిచ్చడం జరిగింది. కృష్ణయ్య గారు బీసీ సంఘాలు ఐక్యంగా ఉండి ఈ యొక్క రిజర్వేషన్ సాధన కోసం అందరూ ముందుండి
ఈరోజు బీసీ ఉద్యమంలో కొత్త కొత్త ఒక ఒరవడికి నాంది పలకడం జరిగింది ఇందల్వాయి మండలంలో. నిజంగా ఇందల్వాయి ప్రతి ఒక్క బీసీ కుల పెద్దకు పాదాభివందనం చేస్తున్నారు. మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని బీసీలకు జరుగుతున్న అన్యాయంపై మీరు ఎదిరించడానికి రెడైన తీరు నిజంగా ఇది చరిత్రలో నిండిపోతుంది. ఒక దూబగుంటలో మొదలైన సారా ఉద్యమం లెక్క, తెలంగాణది కూడా ఒక మొదలైన ఒక ఊర్లో ఉద్యమం లెక్క ఈరోజు బీసీ ఉద్యమం ఇందల్వాయిలో మొదలైందని ఖచ్చితంగా చెప్తాం. ఈరోజు ఇందల్వాయిలో ప్రతి ఒక్క కుల అధ్యక్షుడు వచ్చి ఈరోజు మనకు జరుగుతున్న అన్యాయంపై నిలదీయడానికి రెడీ అవ్వడం చాలా సంతోషకరం. ఇది చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. మేము ఖచ్చితంగా కూడా ఈ 18 నాడు మా రాష్ట్ర నాయకులైన ఆర్ కృష్ణ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, రాజారాం యాదవ్ గారు వాళ్ళు ఏదైతే బంద్కు పిలిపించారో దాన్ని నిజామాబాద్ జిల్లాలో విజయవంతం చేస్తాం. దాంట్లో ఇందల్వాయి దాని యొక్క ఇంపార్టెన్స్, ఇన్వాల్వ్మెంట్ చాలా ఉండడం, ఇక్కడి నుండి మొదలు కావడం కూడా చాలా సంతోషకరం. మరొకసారి బీసీ పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా ఈ ఇందల్వాయిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క కుల పెద్దలు, ప్రతి ఒక్క సంఘ నాయకులు, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళ యొక్క జేఏసీగా ఏర్పాటై ఈ ఉద్యమం కొరకు పోరాడాలని పిలిపిస్తున్నాం. జై బీసీ.
మన బీసీ ఐక్యతను చాటాలని మరియు బీసీల రిజర్వేషన్ సాధన కోసం ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో అందరూ ఒకే వేదికపై వచ్చిన ప్రతి కుల సంఘ అధ్యక్షులకు, కార్యదర్శులకు అందరికీ ధన్యవాదాలు. ఇలాగే మనం మునుముందు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి మన రిజర్వేషన్ సాధించుకుంటేనే మన పిల్లల భవిష్యత్తు, విద్య, ఉద్యోగంలో కూడా మనం భవిష్యత్తులో బాగుంటుంది. రిజర్వేషన్ వచ్చి మనం ముందుకెళ్ళడానికి వీలుంటుంది. ఇలా రెడ్డి సామాజిక వర్గం, రెడ్డి జాగృతి వారు వేసిన స్టేను నిరసనగా మన బీసీలందరూ మేల్కొనాలా. ఎందుకంటే ఈరోజు వార్డ్ మెంబరు, సర్పంచ్ కావడానికి, ఒక బీసీ నాయకులు కావడానికి ఇంత ఈర్ష్యతో మనపై కుట్ర సాధింపు చర్య తీసుకున్నారు. అక్కడ నుండి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నట్టు వీళ్ళు అడ్డుకుంటున్నట్టు చేయడం ఇది సరికాదు. ప్రతి గవర్నమెంట్ ఫామ్ కావాలంటే 60% బీసీలము మేము ఓట్లేస్తేనే మీరు గద్దెపై కూర్చున్నారు. ఇదొకటి గమనించాలా. ప్రతి సంఘం నుంచి ఒక వార్డ్ నెంబరు, సర్పంచ్ అయి మేము ఒక ముందుకెళ్ళి ఆర్థికంగా, సామాజికంగా సమానత్వం కోసం మేము ఇక్కడికి ముందుకు వచ్చినాం. కాబట్టి ఏదేదో 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలా. ఆర్టికల్ 9 ప్రకారం ప్రతి ఒక్కరికి జియో గెజిట్ ఇవ్వాలా. ఇవ్వకుంటే ఇంకా ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తాం. ప్రతి ఒక్కటి ముందుకొచ్చి తెలంగాణ బంద్ కాదు, మేము జంతర్ మంతర్ వద్ద కూడా వచ్చి మేము ధర్నా చేయడానికి ముందుకొస్తాం.